ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు sakshi, Eenadu, Andhrajyothi రెండు తెలుగు రాష్ట్రాల్లోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని వార్తలను చూద్దాం, మెయిన్ వార్తలను చూద్దాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. ఈరోజు ఈనాడు, ఫస్ట్ ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో చూస్తే ముఖ్యంగా నిన్న ఐపీఎల్ ఆరంభ మ్యాచ్లో కలకత్తాపై బెంగళూరు ఘన విజయం సాధించింది. క్రికెట్ ప్రేమికుల ఫేవరెట్ లీగ్ ఐపీఎల్ శనివారం కలకత్తాలోని ఈడెన్ గార్డెన్స్లో ఘనంగా ఆరంభమైంది. తొలి మ్యాచ్లో రాయల్ ఛాలెంజ్ బెంగళూరు సెవెన్ వికెట్ల తేడాతో డిఫెండింగ్ ఛాంపియన్ కలకత్తా నైట్ రైడర్స్పై ఘన విజయం సాధించింది. అది ఐపీఎల్కు ఇంకా క్రికెట్ ప్రియులకు పండగ ఈ ఐపీఎల్ మ్యాచ్లు రెండు రోజులు. అట్లాగే ప్రముఖ హిందీ రచయిత వినోద్ శుక్లాకు జ్ఞానపీఠ్ ఛత్తీస్గఢ్ నుంచి పురస్కారం అందుకోనున్న తొలి రచయిత. చూడండి అది. ఇంకా చూస్తే నిన్న సీఎం స్టాలిన్ గారి సమావేశానికి అందరూ వెళ్ళారండి. కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళారు, ఇక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మటుకు వెళ్ళలేదు. ఆయన మోడీ గారికే సపోర్ట్ చేసే విధంగానే ఒక లేఖ మటుకు రాశాడు. అది ఆ లేఖ వల్ల ఉపయోగం లేదు. సమావేశానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి వారి కేసులు ఉన్నాయి కాబట్టి ఎందుకు ఈ తలనొప్పులే, ఏడవుతే మనకెందుకు, మన కేసులు మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో అతను ఆ సమావేశానికి పోకుండా జారుకున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఐదేళ్ళు అట్లే చేశాడు. మోహన్ మోడీ గారిని గట్టిగా అడగలేకపోయాడు. కేంద్రం దగ్గరికి పోయి ఈ నిధులు రాజధానికి కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా నిధులు తీసుకొస్తున్నాడు రాజధాని ప్రాంతానికి, రైల్వే జోన్కు, పోలవరానికి రైల్వే జోను ఎంత ఇచ్చారు, విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎంత తీసుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ బుద్ధ పోయి అడగలేదు రాష్ట్రం గురించి, ఆయన కేసుల గురించి, దాని గురించే మాట్లాడుకుంటూ వచ్చాడే తప్ప. ఈరోజు అందరూ వెళ్ళారు, రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. వెళితే అది వాళ్ళకు మద్దతు ఇచ్చే కేసు, మోడీ గారు నా మీద కన్యారు చేస్తే నా కేసుల పరిస్థితి ఏమిటి అని ఆయన స్వార్థం చూసుకున్నాడే తప్ప ప్రజల గురించి పాటుపడలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకొకటి చూస్తే మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ కేసు బుక్ చేశారు. స్టోన్ క్రషర్ యజమాన్యాన్ని బెదిరించి రెండు కోట్ల ఇరవై లక్షల కోట్లు వసూలు. రెండో నిందితుడిగా ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, రజనీ వాటా రెండు కోట్లు, ఆమె మరిది గోపి జాషువాలకు చెరో పది లక్షలు. వైకాపా హయాంలో దందా. Vidadala Rajini crusher stone crusher యజమాన్యాన్ని బెదిరించి రెండు కోట్ల ఇరవై లక్షలు తీసుకునిందంట వైకాపా హయాంలో. ఇంకా ఎంతమంది తీసుకున్నారో చెప్తేనే కదా. రాష్ట్రం అదో కాలువతి అయిపోవడానికి కారణం ఇచ్చలవిడితనం, భయం లేనితనం, అధికారులతో కుమ్మక్కై ఇట్లా దోసుకు తిన్నారు అనే దానికి విడదల రజిని యొక్క కేసు. ఇంకా చూస్తే నిన్న స్టాలిన్తో సమావేశమైన వారు ఏం వెళ్ళారు, ఎందుకు అనే చూద్దాం. మరో పాతికేండ్లు మార్పులొద్దు, వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా ప్రాతిపదికన చేసిన స్థానాలు అలాగే ఉండాలి. అందరి అభిప్రాయాలు తీసుకున్నాక న్యాయపర న్యాయపరమైన విభజనకు సరే. కాదని కేంద్రం ముందుకెళితే ఎదుర్కొనేందుకు కోర్ కమిటీ. పార్లమెంటు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణపై చెన్నాలో చెన్నైలో జేఏసీ తొలి భేటీ. నలుగురు సీఎంలు సహా వివిధ పార్టీ ప్రతినిధులు హాజరు. సమావేశంలో పాల్గొన్న టీఆర్ఎస్ బాలు, మహేష్ కుమార్ గౌడ్, ఉదయనిధి స్టాలిన్, కేటీఆర్, పినరయి విజయన్, స్టాలిన్, డీకే శివకుమార్, రేవంత్ రెడ్డి, భగవత్ మాన్. చూడండి, అందరూ వెళ్ళారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. కేటీఆర్ వెళ్ళారుగా, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. ఎందుకంటే అదే కేసులు, భయము, భక్తి. ఈ భయములు భయపడి ఐదు సంవత్సరాలు అల్లోకలం అయిపోయిన ఆంధ్రప్రదేశ్. ఇంకా చూస్తే ప్రాతినిధ్యం తగ్గితే నిధుల కోసం పోరాడాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్రాలు మణిపూర్లా కాకూడదు, తమిళనాడు సీఎం స్టాలిన్. చూడండి, జనాభాను నలుగురు సీఎంలతో సహా ఇవరు వివిధ పార్టీ ప్రతినిధులు అందరూ హాజరయ్యారు. ఒక ఏపీ నుంచి మటుకు మన ఈ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఎటు వెళ్ళరు, ఎందుకంటే అది ఆపోజిట్ ఇది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాల్సింది, వాళ్ళు కూడా వెళ్ళలేదు. మరి ఏమో పరిస్థితి అది. ఇంకా చూస్తే కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ రాబట్టండి, ఆర్థిక శాఖపై సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలు. కేంద్రంలోని ఆయా శాఖల నుంచి రావాల్సిన నిధులన్నింటినీ రాబట్టాలని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అవసరమైన చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించిన సమగ్ర సమాచారం అందించి సకాలంలో నిధులు విడుదలయ్యేలా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించాడు. అది కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ రాబట్టండి అని అధికారులకు చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇచ్చారు. ఇంకా నిన్న పవన్ కళ్యాణ్ గారు పోతే నిన్న పవన్ కళ్యాణ్ గారు కర్నూలు పర్యటనకి వెళ్ళారు. అక్కడ నీటి నిలువతో భవితకు బంగారు బాట, one point one point five five లక్షల పంట కుంటలతో ఒక టీఎంసీ నీళ్లు అందుబాటులోకి. నాకు కూడా పని లేకపోతే ఉపాధి కూలీగా వెళ్తా, త్వరలో అన్ని జిల్లాల్లో పర్యటిస్తా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. చూడండి, నీటి నిల్వలతో భవిష్యత్తు బంగారు బాటలు పడుతున్నాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వన్ పాయింట్ ఫైవ్ లక్షల పంట కుంటల ద్వారా ఒక టీఎంసీ నీటిని నిలువ చేసుకోవచ్చని చెప్పారు. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా ఉరవకొల్లు మండలం కుడిచెర్ల గ్రామంలో పంట కుంట నిర్మాణ పనులకు శనివారం ఆయన భూమి పూజ చేశారు. చూడండి, అది నిన్న పవన్ కళ్యాణ్ గారు కర్నూలు జిల్లా పర్యటన. ఇంకా ఈనాడు, ఇది ఆంధ్రప్రదేశ్ అండి మెయిన్ హెడ్డింగ్లు. నెక్స్ట్ ఈనాడు తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతిలో కూడా ఆంధ్రప్రదేశ్లో చూస్తే విడుదల రజనీపై ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసిన ఏసీబీ ఐపీఎస్ జాషువా పైన నిందితులుగా మరిది గోపి, పిఏ రామకృష్ణ. జగన్ హయాంలో మైనింగ్ వ్యాపారాన్ని బెదిరించి రెండు కోట్ల ఇరవై లక్షల కోట్లు వసూలు వసూలు కూటమి సర్కారుతో బాధితుడి ఫిర్యాదు, విజిలెన్స్ విచారణతో ఆధారాలు లభ్యం, కేసు పెట్టాలని ఏసీబీకి సర్కార్ ఆదేశము. చూడండి, అది విడుదల రజనీది కూడా వేశారు. చంద్రబాబు అనుభవమే నాకు ప్రేరణ, ఆ స్ఫూర్తితోనే గ్రామ సభలు ప్రపంచ రికార్డు. ప్రపంచ ఆర్థిక స్థిరత్వం మా ప్రభుత్వ లక్ష్యము, ఉపాధితో అన్నదాత జీవితాల్లో వెలుగులు. కర్నూలు జిల్లాలో నీటికుంటలో నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్. అది పవన్ కళ్యాణ్ గారు. నెలాఖరులేగా నిధులు తెచ్చుకోవాలి, కేంద్రంతో సత్వర సంప్రదింపులు జరపాలి, ఆర్థిక శాఖకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశము. అది ఇదేనండి ఆంధ్రప్రదేశ్. ఇంకా చూద్దాం సెకండ్ పేజీలో, థర్డ్ పేజీలో చూద్దాం ఏం రాశారు. పత్తి పంటను ప్రోత్సహించేందుకే కాస్ క్రాంతి, రెండు వేల ఐదు వందల కోట్లతో కేంద్రం కొత్త cotton mission, I C A R deputy director general doctor Yadava. బట్ట కట్టాలంటే పత్తి బతకాలి, Nagpur I I S R director doctor G Prasad. రేపటి నుంచి తెలంగాణ సిఫారసు లేఖలపై శ్రీవారి దర్శనము. ఏపీ ప్రజాప్రతినిధులు సోమవారం బ్రేక్ కట్.
తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలకు శ్రీవారి దర్శనం సోమవారం నుంచి అమలు కానున్నది. ఆదివారం సిఫారసు లేఖలను టీటీడీ స్వీకరించనున్నది. అయితే ఇరవై ఐదున కోయిల్ ఆళ్వార్ తిరుంజనం, ముప్పైన ఉగాది రోజుల్లో ఈఐపీ బ్రేక్ దర్శనాలకు రద్దు చేసినందుకు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది తేదీల్లో మాత్రం సిఫారసు లేఖలు స్వీకరించబోమని టీటీడీ స్పష్టం చేసింది. ఇది ఇంక నుంచి తెలంగాణ ప్రతినిధు ప్రతినిధులు ఇచ్చే లేఖలకు కూడా బ్రేక్ దర్శనము ఇవ్వాలని తిరుమల తిరుపతి అది నిర్ణయం తీసుకునింది. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి తెలంగాణ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూస్తే ఇదే ఇదే వేశారు హెడ్డింగ్లో. పాతికేళ్ళు వాయిదా వేయాలి, ప్రస్తుత లోకసభ సీట్లను యథాతథంగా ఉంచాలి, పునర్విభజన న్యాయసమ్మతంగా జరగాలి. నిన్న చెన్నైలో జరిగిన జేఏసీ సమావేశంలో సీఎంలు స్టాలిన్, రేవంత్ రెడ్డి, విజయన్, భగవత్ మాన్, కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్, మహేష్ గౌడ్ తదితరులు. రేవంత్ రెడ్డిని శాల్వాతో సత్క సన్మానిస్తున్న స్టాలిన్. నిన్న చెన్నైలో జరిగిన సమావేశానికి అందరూ వెళ్ళారు. ఒక వైసీపీ తరఫు నుంచి ఎవరు వెళ్ళలేదు. ఇంకా కేటీఆర్ గారు కూడా వెళ్ళారు. అది వేశారండి. ఇంకా చూస్తే రెండో పేజీలో ఏముంది? ఆర్టీసీ బస్సు ఢీకొని అడిషనల్ ఎస్పీ దుర్మరణం. మార్నింగ్ వాక్కు వెళ్ళి వస్తూ రోడ్డు దాటుతూ ప్రమాదము. చూడండి, హయత్ నగర్ అంట. హైదరాబాద్లోని హయత్ నగర్లో పోలీస్ స్టేషన్ పరిధిలో శనివారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చూడండి, అడిషనల్ అడిషనల్ ఎస్పీ దుర్మరణం అంట, ఆర్టీసీ బస్సు ఢీకొని హయత్ నగర్. వాట్సాప్లో ప్రశ్నపత్రంపై విచారణ. విజిలెంటేషన్ సస్పెండ్ చేసిన నల్గొండ కలెక్టర్, విధుల నుంచి పరీక్ష కేంద్రము సిఎస్డిఓ తొలగింపు. ఫోటో తీసిన వారి ఆచూకీ కోసం పోలీసులు దర్యాప్తు. చూడండి, రబ్బర్ స్టాంప్ అధ్యక్షుడు వద్దు, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి నియామకంపై రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు. సీఎంతో కొత్త అధ్యక్షుడు రహస్య మంతనాలు చే చేయొద్దని హితవు. అధ్యక్ష పదవి రేసులో లేనని కేంద్ర మంత్రి బండి సంజయ్. అది ఇంకో చూస్తే వీధురుగాలులు వడగళ్ళు పలు జిల్లాల్లో మో మోస్తారు భా నుంచి భారీ వర్షము. నేడు రేపు అక్కడక్కడ వర్షాలు. చూడండి, తెలంగాణలో వర్షాలకు పంటలన్నీ చాలా దెబ్బతిన్నాయి.
అది అది చూశారు. బీర్ సీసాతో కొట్టి బాలికను చంపి రోడ్డెక్కి వాహనాలు దుకాణాలపై రాళ్లు రువ్వి మతిస్థిమితం లేని ఆ వ్యక్తి బీభత్సము. చూడండి, ఘట్కేసర్ అంట. మతిస్థిమితం లేనిచో మద్యము మత్తులో స్పష్టత లేదు. చూడండి, మద్యం మత్తులో అట్లా చేశాడంట ఆయన. ఇదేనండి మన ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు సాక్షి హైదరాబాద్ చూద్దాం. సాక్షి హైదరాబాద్లో పాతికేళ్ల వరకు పునర్విభజన వద్దు, అప్పటిదాకా లోకస్థానాల సంఖ్య యథాతథంగా ఉంచాలి, కేంద్రానికి దక్షిణాది రాష్ట్రాలు జేఏసీ డిమాండు ఏకీగ్రీవ తీర్మానము, చెన్నైలో తొలిభేటీ ముగ్గురు సీఎంలు పద్నాలుగు పార్టీ నేతలు హాజరు. అది తమిళనాడు సీఎం స్టాలిన్ నేతృత్వంలో జరిగిన జేఏసీ సమావేశంలో పాల్గొన్న ముఖ్యమంత్రులు Pinarayi Vijayan, Revanth Reddy, Bhagwant Mann, Karnataka deputy C M D K Shivakumar, Tamil Nadu deputy C M Udhayanidhi, T C C chief Mahesh Kumar Goud, K T R, T R Baalu తదితరులు అందరూ పాల్గొన్నారు. అది ఇంకా చూస్తే ఐక్యంగా పోరాడదాం, బీజేపీని అడ్డుకడదాం, జనాభా దామాస్తో చేపడితే దక్షిణాది రాష్ట్రాలు గళం కోల్పోతాయి రేవంత్. తర్వాత సమావేశాన్ని హైదరాబాద్లో నిర్వహిద్దామని ప్రతిపాదన. అది ఏ రాష్ట్రానికి అన్యాయం జరగదు, నియోజకవర్గాల పునర్విభజనతో కాదు, మరి ఏ విషయంలోనూ ఏ ఒక్క రాష్ట్రానికి ఏ ఒక్క ప్రాంతానికి మోడీ ప్రభుత్వము అన్యాయం జరగదు అని హామీ ఇస్తున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. అది ఇంకా జగన్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనాభా లెక్కలే ప్రాతిపదిక కావాలి, పునర్విభజనపై ప్రధాని మోడీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ లేఖ. అలాగైతే అన్ని రాష్ట్రాలకు లోక్సభలో సమాన ప్రాతినిధ్యము. సమావేశానికి వెళ్ళలేదు కానీ లేఖ మటుకు రాసినాడు మన జగన్ గారు. తెలంగాణ సంపదపై గుంట నక్కలా కన్నేశారు బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు. ఇక్కడ ఎన్డీఏ కూటమి రావాలంటూ కొందరి రాతలు. ఏపీలో కూటమి కట్టకుండా చంద్రబాబు అధికారంలోకి వచ్చే వచ్చారా? ఆగం చేసే కుట్ర పట్ల యువత అప్రమత్తంగా ఉండాలి. రాబోయే రోజుల్లో మళ్లీ ఒంటరిగానే అధికారంలోకి వస్తామన్న కేసీఆర్. ఎర్రబల్లిలో గోదావరి కన్నీటి ఘోష పాదయాత్ర ముగింపు సమావేశము. చూడండి, చంద్ర కేసీఆర్కు చంద్రబాబు నాయుడు అంటే భయం. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఎన్డీఏతో కూటమి కడితే మనం రాము అని ఎన్ మళ్ళా ఎన్డీఏ వచ్చిందంటే వాళ్ళ ముగ్గురు కలిస్తే మనకు అవకాశం ఉండదని అప్పుడే ఇప్పటి నుంచి చంద్రబాబు నాయుడు మీద చెల్లలేకపోతున్నాడు కేసీఆర్. మీరు ఎంత చంద్రబాబు నాయుడిని తిడితే అంత ఆయనకు ఆదరణ పెరుగుతుంది. మీరు చేసిన మంచి కార్యక్రమం అయితే మీకు ఓట్లు వేస్తారు కేసీఆర్ గారు, అంతే తప్ప వాళ్ళు గురించి వీళ్ళ గురించి మాట్లాడితే ఎట్లా? మీరు జగను ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, కానీ అది మరుగున చూసుకోవాలా. రాజకీయంగా మీరు చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకరిని గారిని చేస్తే మీకుండే వాల్యూ మీకే తగ్గిపోతుంది. తెలంగాణ సంపద మీద గుంట నక్కల మాదిరిగా అందరూ కన్నేశారు. ఇప్పుడు ఉన్న పాలకులు సరిగా పని చేశారంట. మంచిగా పాలన చేయాలంటే చంద్రబాబు రావాలంట. తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని కొన్ని పత్రికలు కథనాలు రాస్తున్నాయి. కూటమి కట్టకుండా చంద్రబాబు అక్కడ ఏపీలో మళ్ళీ అధికారంలోకి వచ్చేవాడా? అలాంటి వారిని ఏవో అద్భుత శక్తులు ఉన్నవారిని మనకు చూపి కుట్రలు జరుగుతున్నాయి. తెలంగాణ ఆగం చేసేందుకు కొందరు ఎప్పుడూ రెడీగా ఉంటారు. వీరి పట్ల తెలంగాణ యువత అప్రమత్తంగా ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారి గురించి కేసీఆర్ గారు చెప్పిన మాటలు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తావు చెప్పండి. మూడు బోర్లు ఫెయిల్ అయినాయి. ఈ చిత్రంలో రైతు పేరు గోగు హరిప్రసాద్, యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం భోగారం గ్రామానికి చెందిన ఈయన ఆరు ఎకరాల్లో వరి సాగు వేశాడు. అందుకోసం రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టాడు. ప్రసాద్కు మూడు బోర్లు ఉండగా భూగర్భ జలాలు అడుగట్టి రెండు ఎండిపోయినాయి. పంటను కాపాడుకునేందుకు అప్పులు చేసి మరీ మూడు బోర్లు వేయించాడు. ఒక దాంట్లోనూ నీరు పడలేదు. లక్షన్నర రూపాయల వరకు ఖర్చైనా పంటకు సుక్క నీరు అందలేదు. కండ్లెదుటే పంట ఎండిపోతుందని వాపోతున్నాడు. చూడండి, బోర్లు వేసినా పండట్లేదంట. దక్షిణాదిపై విపక్ష మరింత పెరిగింది. దేశాన్ని నడిపిస్తున్న రాష్ట్రాలకు అన్యాయము కేటీఆర్. జనాభా దామస్తో డి డీలిమినేషన్తో నియంత వైపు అడుగులు. అది ఎన్ని విరిసిన వర్షము. రాష్ట్ర వ్యాప్తంగా గాలి దు గాలి దుమారం, వడగండ్ల వాన. తీవ్రంగా దెబ్బతిన్న పరి వరి, ముక్క, మామిడి పంటలు. జగిత్యాల జిల్లాలో ఐదు వేల మూడు వందల యాభై ఎకరాల్లో పంట నష్టము. కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాలో వరి, మొక్కజొన్న, మిర్చి, కూరగాయల పంటలపై అధిక ప్రభావము. ఆవు పాలు ధర తగ్గింపు, గేదె పాలు ధర పెంపు. రెండు లక్షల పైన రుణమాఫీ లేదు. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల లోపు రుణమాఫీలు రుణమా రుణాలు మాఫీ. అసెంబ్లీలో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన. ప్రభుత్వం మాట తప్పకుండా సభ నుంచి బీఆర్ఎస్ వాకౌట్. రుణమాఫీపై కాంగ్రెస్ మోసం బట్టబయలు హరీష్ రావు. అది బడిని బతికించిన బాపు, తన కుమార్తె చదువు కోసం ప్రభుత్వ పాఠశాల నిలబెట్టిన ఓ తండ్రి. ఒకప్పుడు ముప్పై ఐదు మంది విద్యార్థులు నడిచిన ఖమ్మం జిల్లా నారునేనిపల్లి అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఈ విద్యా సంవత్సరంలో ఒక విద్యార్థినే మిగిలింది. బడిని మూసేయాలని అధికారులు నిర్ణయించారు. అదే జరిగితే తన కుమార్తె చదువు మానేస్తారని, అందుకు అధికారులే బాధ్యత వహించాలని ఆ విద్యార్థి తండ్రి వాదనకు దిగాడు. దీంతో ఉపాధ్యాయులు వెనక్కి తగ్గారు. ఆ తండ్రి పట్టుదల ప్రభుత్వ పాఠశాలను నడిపింది. చూడండి, ఒక తండ్రి ఒక బిడ్డ కోసం ఒకే అమ్మాయి ఉందని స్కూల్ మూసేస్తా ఉంటే అతను దగ్గరుండి లేదు అటు మూయడానికి లేదని చేశాడు. ఇదేనండి సాక్షి తెలంగాణ. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూస్తే ఇదే రాశారు, జగన్ గారు లేఖ రాశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కలే ప్రాతిపదిక కావాలి, పునర్విభజనపై ప్రధాని మోడీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ లేఖ. అలాగైతే అన్ని రాష్ట్రాలకు లోక్సభలో సమాన ప్రాతినిధ్యము. మీటింగ్కి పోలేదు కానీ లేఖ రాసినాడు. మీటింగ్కి పోయి ఆ మీటింగ్లో చెప్పచ్చు కదా అన్నీ ఏమేమి ఇది పరిస్థితి అని. మీటింగ్కి పోలేదు కానీ లేఖ మటుకు రాసినాడు జగన్ గారు. ఎవరికి? ప్రధానమంత్రి గారికి ఇట్లా నష్టం అవుతుంది, జ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా ప్రకారం చేయండి అని చేశారు. పాతికేళ్ళ దాకా పునర్జీవన పునర్ పునర్జీవన వద్దు, అప్పటిదాకా లోక్సభ స్థానాల సంఖ్య యథాతథంగా ఉండాలి. కేంద్రానికి దక్షిణాది రాష్ట్రాల జేఏసీ డిమాండు ఏకీగ్రీవ తీర్మానము. చెన్నైలో తొలిభేటీ, ముగ్గురు సీఎంలు, పద్నాలుగు పార్టీ నేతలు హాజరు. అందరూ ఆమోదంతో పారదర్శకంగా మాత్రమే పునర్విభజన. అది అది చేశారండి. ఇంకా ప్రధానికి వైఎస్ జగన్ లేఖను స్వాగతిస్తున్నాము, డిఎంకే ఎంపీ కనిమొళి కరుణానిధి. చెప్పింది చేయాల్సిందే, ఉన్నతాధికారులపై కూటమి ఎమ్మెల్యేల దౌర్జన్యం. అడ్డు చెప్పారు, మీ సంగతి తెలుస్తామని బెదిరింపులు. అసెంబ్లీ ప్రాంగణంలో విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే రభస. రెవెన్యూ ప్రత్యేక అధికారి కార్యదర్శి సిపోడియా సిపిఎల్స్ జయలక్ష్మిని తిట్టిపోసిన వైనము. మంత్రి సర్ది చెప్పినా లెక్క చేయకుండా అరుపులు కేకలు. ఇలా నోరు జ నోరు పారేసుకోవడంతో ఐఏ ఐఏఎస్ అధికారులు ఆందోళన. అది కూటమి ఎమ్మెల్యేలు అధికారుల మీద దాడులు చేస్తున్నారని రాశారండి. ఉండొచ్చు, ఎందుకు జైలు, ఎమ్మెల్యేలు కదా, డబ్బులు సంపాదించుకోవడానికి ఏమైనా చేస్తారు. ఏ ఎమ్మెల్యేలైనా, కూటమి ఎమ్మెల్యేలా వైసీపీ ఎమ్మెల్యేలు అని ఏం లేదు, ఎవరైనా అధికారులను బెదిరిస్తారు. అధికారులు కూడా అలాగే ఉండారు, చేతివాటాలు చూపించుకుంటున్నారు అధికారులు కూడా. అధికారులు అట్లే ఉండారు, ఎమ్మెల్యేలు అట్లే ఉండారు. ఏం చేద్దాం మరి? అందుకే ప్రజలు అట్లాంటి వాళ్ళని ఓడించాలి, అప్పుడే బాగా నడుస్తుంది. దేవుళ్ళను దేవుళ్ళను రాజకీయాలుగా వాడుకునే నీచత్వం వారిద్దరిది. స్వార్థ రాజకీయాల కోసం దేవుళ్ళను కూడా వాడుకునే నీచత్వం చంద్రబాబు. సనాతన ధర్మ పరిరక్షణకు పవన్ కళ్యాణ్ టీటీడీ మాజీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. చూడండి, దేవుళ్ళు కూడా రాజకీయాలు వాడుకుండే మనస్తత్వం చంద్రబాబు నాయుడుది, పవన్ కళ్యాణ్ అని భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా చేశాడు. అప్పుడే కల్తీ నెయ్యిలో జరిగింది. వాళ్ళ కూతురి పెళ్లి క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి చేశాడు. అట్లాంటి అతన్ని టీటీడీ దేవస్థానంలో చైర్మన్గా పెట్టారు వైవి సుబ్బారెడ్డి కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ. వాళ్ళ ఇంట్లో చాలామంది ఈ క్రిస్టియన్స్ పద్ధతులు వాడతారు. అలాంటి వాళ్ళను హిందూ ధర్మం పరిరక్షణ కోసం ఉండే టీటీడీ దేవస్థానంలో చైర్మన్లుగా పనిచేశారు. మళ్ళీ అది రాజశేఖర్ జగన్ గారికి, భూమన కరుణాకర్ రెడ్డికి వైవి వాళ్ళు చెప్పారు. జగన్ గారికి తెలియకపోతే లేదండి మేము మా ఇంట్లో ఇట్లా క్రిస్టియన్స్ కొన్ని కలిసి ఉన్నాయి కాబట్టి మేము చేయమని వీళ్ళు అనాలి. వీళ్ళు చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ స్వార్థపరులు అంటున్నారు. మరి చెప్పండి, ఎవరిది స్వార్థము? ప్రజలకు తెలీదా? పోసాని విడుదల. ఇరవై నాలుగు రోజుల తర్వాత బెయిల్పై విడుదలైన పోసాని కృష్ణమురళి చంద్రబాబు పవన్పై వ్యాఖ్యలు చేశారంటూ పోసానిపై అక్రమ కేసులు. చూడు, పోసానిపై అక్రమ కేసులంట. అవి అక్రమ కేసులు కాదండి, సక్రమైన కేసులు. గత నెల ఇరవై ఆరున హైదరాబాద్లోని ఆయన ఇంట్లో అరెస్టు, గుంటూరు కోర్టు బెయిల్ ఇవ్వడంతో విడుదల. పోసాని కలిసి ధైర్యం చెప్పిన వైఎస్ఆర్సీపీ నేతలు. అంటే ధైర్యం చెప్పారంటే మళ్ళీ ఇంకో ఇట్లే తిట్టు మేము ఉంటాము మళ్ళీ విడిపిస్తామనే లెక్కన చెప్తున్నారా, లేకంటే ఇట్లాంటి మాటలు మాట్లాడద్దయ్యా, ఇట్లాంటి చేయకు అని చెప్పారా? అది మద్యం షాపులపై బార్ ఓనర్స్ వార్. నరసరావుపేటలో రోడ్డెక్కిన బార్ల యజమానులు, వైన్స్లో అధికార పర్మనెంట్ రూములు ఏర్పాటుపై ఆగ్రహము, బార్లకు తాళమేసి ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళన, కూటమి నేతలకు లబ్ధి కోసం తమను ముంచారని మండిపాటు, రెండు రోజుల్లో సమస్య పరిష్కరిస్తామన్న అధికారులు. చూడండి, మద్యం షాపులపై బారు ఓనర్స్ వారు చేస్తున్నారంట. ఏమి అంటే మీరు పర్మనెంట్ రూమ్ ఆడ పెడితే మాకు ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో అట్లా చేస్తున్నారంట. ఎరువులు లేవు, అంతా సమస్యలు దరువే. ప్రభుత్వ ఐవీఆర్ఎస్ సర్వేలో తేల్చి చెప్పిన రైతులు ఎరువుల లభ్యత లేదని నలభై నాలుగు శాతం మంది రైతులు వెల్లడి. నాసిరకమైన వాటితో నష్టపోతున్నామన్న ముప్పై నాలుగు శాతం మంది, సరఫరాలో అవినీతి జరుగుతుందని ముప్పై ఏడు శాతం మంది వెల్లడి. చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఎరువులు లేవంట, ప్రభుత్వంలో సర్వేలో తేల్చి చెప్పిన రైతులంట. ఉండొచ్చు, ఎందుకంటే రైతులను పట్టించుకోదు ఏ ప్రభుత్వం వచ్చినా సరిగా పట్టించుకోదు. పట్టించుకుంటే రైతులు ఎందుకు మహారాజులు గారు చెప్పండి, రైతులు ఎందుకు నష్టపోతున్నారంటే ఇదే పరిస్థితి. సరిగా వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, ఎరువులు అలాంటి రైతులకు అందట్లేదు. అందువల్లనే ఏ ప్రభుత్వం వచ్చినా రైతులు రాత మాటకు మారట్లేదు.
ఇదేనండి సాక్షి. ఇప్పుడు ఈనాడు చూద్దాం. ఈనాడు అన్ని ఈనాడు మొత్తం మూడు పేపర్లు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసిన. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.